హాయ్ అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అవిసె గింజలతో చింతకాయ పచ్చడి చేయటం వల్ల. చాలామందికి అవిసె గింజల గురించి కూడా తెలిసి ఉండకపోవచ్చు. అవిసె గింజలు వచ్చేసి మంచి ప్రాధాన్యత ఉంటుంది. Blood circulation and brain sharpness కోసం, హెయిర్ గ్రోత్ కోసం అన్ని విధాలా ఈ అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయి. వీటితో ఈరోజు నేను పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఆ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఇది ముడి చింతకాయ పచ్చడి. ఇవి అవిసె గింజలు ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నువ్వులు 1.5 స్పూన్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి పల్లీలు ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చి పచ్చడిగా సరిపోయే నేనైతే ఒక హాఫ్ కిలో పైగా తీసుకున్నాను. 2 టమాటాలు, స్మెల్ కోసం వెల్లుల్లి, కరివేపాకు, జీరా. మనం ఫస్ట్ పాన్ పెట్టేసి ఇందులో పల్లీలు వేయించేసుకున్నాము. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. చూసారు కదా, పల్లీలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో అవిసె గింజలు, ఇవి బాగా ఎక్కువగా వేయించుకోకూడదు, అలాగని లైట్గా తీయకూడదండి. చూసారు కదా, వీటిని ఒక బౌల్లో తీసుకున్నాం. చూసారు కదా, నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి ఈ పాన్లో వేసేసి ఇందులోకి ఈ జీరా, కరివేపాకు వేసి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుందాం. చూసారు కదా, పచ్చిమిర్చి, టమాటా ఇలా నీరు మొత్తం పోయే వరకు వేయించుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ కూడా ఉంటుంది ఈ పచ్చడి. కొంతమంది ఏంటంటే ఇలా నీరుతో తీసుకొని నిలవకి అయితే ఉండదు. ఇక వేగేసినవి వీటిని కొంచెం ఆపేసి ఆరబెట్టేసుకొని మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఈ పల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, గ్రైండ్ చేసేసుకుందాము వీటిని. చూసారు కదా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఇలా వస్తుంది. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ నుంచి ఇందులో తొలకలు ఇవన్నీ వస్తాయండి.
ఇదంతా మెత్తగా పిండేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. చూసారు కదా, ఈ పచ్చళ్ళలో నుంచి ఇలా ఈనెలు బయటకు తీసేసాము. ఇది వేస్టేజ్. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇవన్నీ మిక్సీ చేసుకుందాం మెత్తగా. ఇవి ఉండటం వల్ల ఏమవుతుందంటే మిక్సీ జార్లో చుట్టేసుకుంటూ ఉంటుంది, జార్ రిపేర్లు రావడం ఇలా జరుగుతూ ఉంటాయి. దానికోసం వీటిని గ్రేట్ చేసి తీసేసేయాలి. చూసారు కదండి, టమాటా పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కలిపేసి గ్రైండ్ చేసేద్దాం. చూసారు కదా, పేస్ట్ ఇలా చింతకాయ పచ్చడి రెడీ అయింది. దీన్ని కొంచెం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి కావాల్సినవి జీరా, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. చూసారు కదా అయింది. ఇందులో ఇవి వేసేసుకొని కొంచెం లైట్గా కాలనిచ్చుకుందాం. చూసారు కదా, ఇలా కాలింది. లాస్ట్గా కరివేపాకు వేసుకొని ఈ తాలింపు తీసేసి ఇందులో పోసేసుకుందాం. చూసారు కదా తాలింపు. అమ్మ మమ్మీ కారం చూడు ఒకసారి వేసుకో, చూడు ఎలా ఉందో చెప్పు.
బాగుంది, కారం వేసరిపోయింది, బాగుంది, టేస్టీగా ఉంది.
టేస్టీగా ఉందా? చూసారు కదండి, ఇలాంటి మోర్ వీడియోస్ కోసం హెల్తీగా కావాలి అంటే ఇంకా మమ్మల్ని ఫాలో చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.